ఇటు సైడ్ పోవాలి.
అవునా? నీ పేరు ఏం పేరు?
క్యూటీ జెస్సీ.
అలా చూసానో లేదో ఇలా పడ్డానే.
అంటే నాతోనే ఎందుకు కలవాలనిపించింది నీకు?
నువ్వంటే ఇష్టం, అందుకే కలవబుద్ధి అయింది.
ఇంకా
ఇంకా
ఇన్స్టా ఐడి ఉందా నీకు? ఏమని ఉంటుంది? ఇంకా ఏం తిన్నావు? ఏం కూరతో తిన్నావు?
ఏం తినలే అని చెప్తున్నా కదా. నిన్ను ఎప్పుడెప్పుడు కలవాలా అని వెయిట్ చేసి.
ఓ ఆడపిల్ల నువ్వర్థం కావా?
ఎడికి వచ్చినావు? ఎడికి వచ్చినావు నువ్వు?
నీకు ఎట్లా తెలుసు నేను ఏడున్నట్టు?
నాకు అన్నీ తెలుసు, అర్థమవుతుందా?
ఇప్పుడు వచ్చి మాట్లాడుకుంటే కూడా తప్పేనా?
ఆగు, నీకేం తెలియదు.
నువ్వెట్లా ఆమె అట్లా అర్థమైందా? నువ్వే వెళ్ళిపో, ఆమె వెళ్ళిపోతుంది. నువ్వు వెళ్ళిపో.
ఆమె వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో.
ఈ ఫ్రీడమ్ నువ్విచ్చిందే.
ఫోన్ పోతాము.
వెళ్ళిపోండి. ఏ పో, ఎక్కురాదు. ఆయన ఫోన్ గురించి నీకెందుకు అవసరమా? నోరు పోవచ్చు కదా. ఏందసలు బుద్ధుందా?
ఏయ్,
బుద్ధుందా?
ఫోన్
ఇయ్యా.
ఎందుకు ఇయ్యో?
ఇయ్యా.
ఇయ్యి.
ఇయ్యా.
ఇయ్యి అన్నప్పుడు ఇయ్యి.
అరే ఎందుకు కొడుతున్నావు babbu?
ఇయ్యి నాకు.
ఏ చాల్గి చాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి.
ఏయ్, నువ్వు ఏయ్, నిజం చెప్పాలా నీకన్నా ఆమె మంచిగా ఉంది, నేను ఆమెతో మాట్లాడుకుంటా. నీకేంది ఏంది నీ తొందరలి?
నిన్ను చేరగా ఆగిపోని పయనం.
తట్టుకోలేను నువ్వు ఇంకొకరితో ఉన్నా, నచ్చదోరా నీ నోట వేరే పేరే విన్నా.
ఈ రోజు ఈ అమ్మాయి బబ్బుని కలవడానికి వచ్చింది. babbu బైక్ మీద చిన్న Ride పోవాలనుకుంటుందంట. మనం ఏం చేస్తామంటే బబ్బుకి వర్షితకి ఒకేసారి ఇద్దరి మీద ప్రాంక్ చేయొచ్చు. ఇది ఎలా అంటే ఫస్ట్ babbu దగ్గరికి వెళ్ళి నేను కలవడానికి ఇలా ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి 2 రోజులు ముంబై వెళ్ళిపోతుందంట. ముంబై పోయే ముందు నీతో కలిసి నీ బైక్ మీద చిన్న Ride పోవాలని చెప్పి అడుగుతుందని చెప్పి ఆమె బబ్బుని ఇక్కడ తీసుకొస్తా. ఆ తర్వాత నేను ఏం చేస్తానంటే పోయి మళ్ళీ అదే టైంలో వర్షితని కూడా ఇట్లా చెప్తా, babbu నేను స్కూల్ దగ్గర చూసా వేరే అమ్మాయితో నెక్లెస్ రోడ్ దగ్గర పోతాడేమో, అమ్మాయితో మాట్లాడుతున్నాడు అని చెప్పి ఆమెను తీసుకొచ్చి 4-3 ఎక్కించి ఆమెను ఇక్కడ తీసుకొస్తే ఆమె ఎట్లా రియాక్ట్ అవుద్ది, ఏమవుతుందో డైరెక్ట్ చూడొచ్చు. ఇప్పుడైతే మనం పోయి బబ్బుని తీసుకురావచ్చు. ఇంకో అమ్మాయి అయితే అక్కడ ఉంటుంది. ఇంకో కెమెరా అయితే ఈ బొక్కలో పెడుతున్నాం. కెమెరా అయితే ఎక్కడి నుంచి తీస్తాడు. మనం అయితే పోయి babbu దగ్గర పోయి మొత్తం మ్యాటర్ చెప్పేసి తీసుకురావచ్చు. ఇప్పుడైతే లోపల babbu కూర్చున్నాడు, బబ్బుని వెళ్ళి పిలవచ్చు.
అరే babbu babbu ఇక్కడ కూర్చో సార్. ఇప్పుడు ఏం లేదు, ఒక అమ్మాయి వచ్చింది నీకోసం.
అమ్మాయి
నువ్వంటే ఇష్టం అని, చాలా ఇష్టం, మన సబ్స్క్రైబర్.
ఏయ్
నువ్వేం కామెడీ గిమిడీ చేయట్లేదుగా?
నీ ఏజ్ రా, 7th class.
అవునా? ఏమంటావు?
చిన్న రైడ్ పోవాలని అని ఆశ ఉంది ఆమెకి, కొంచెం కోరుకుందంట. మళ్ళీ బయట ఊరికి పోద్దాం, ముంబై అంట ఆమెకి, ముంబై పోద్దంట. సరే అని చెప్పి తీసుకొచ్చినాను ఈరోజు.
మరి వాడి స్టోరీ ఉంది కదా.
ఏముంటే ఏం చెప్పరు కదా, ఎవరు చెప్తారు?
చెప్పకు నువ్వు కూడా. మరి
ఏం చెప్పను, 10 నిమిషాలు అంతే.
బండి మీద ఎక్కించుకోవాలి.
బండి మీద ఎక్కించి చిన్న రౌండ్ వేసుకుని 2 ఫోటోలు తీసుకుంటే వెళ్ళిపోతాను, అయిపోద్ది కదా.
వస్తున్నా వచ్చేస్తున్నా.
కావాలన్నా
ఆగా
కాదు, నాకు పని ఉంది వేరే వీడియో దగ్గర.
సరే మరి జల్దీరా.
నేను జల్దీ రాను, ఇంకా వచ్చే ఆమె దింపేసి ఇంటికి. అగో వాళ్ళు ఇక్కడ
ఇటు సైడే రైడ్కి తీసుకోవో.
రైడ్కా?
ఒక రైడ్ తిప్పాయి, ఒక రౌండ్ వేసి.
ఒకటే రౌండ్ వేస్తాను, ఎట్లా వేసి డైరెక్ట్ ఆడికి వర్షకు మాత్రం చెప్తా.
వచ్చే నేను ఎందుకు చెప్తా, నాకేం పని, పని ఉంది కదా మీకు వేరే దగ్గర.
సరే
సరేనా? వచ్చే మరి జల్దీ.
ఏడమి ఇల్లు ఏడా?
మళ్ళీగో ఇటు గల్లీలోనే, ఇటు సైడ్ పోవాలి.
అవునా? నీ పేరేం పేరు?
క్యూటీ జెస్సీ.
అలా చూసానో లేదో ఇలా పడ్డానే.
అంటే నాతోనే ఎందుకు కలవాలనిపించింది నీకు?
నువ్వంటే ఇష్టం, అందుకే కలవబుద్ధి అయింది.
నాకంటే నేను ఆడళ్ళతో మాట్లాడ నాకు భయం.
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు, ఎవరు నమ్మరు.
ఇప్పుడైతే babbu కూడా అమ్మాయితో అక్కడ ఉన్నాడు. ఈ మ్యాటర్ అంతా మనం వర్షితకు చెప్పి 4-3 ఇంకా ఎక్కించాం ఇంకో తీసుకెళ్ళాం ఇంకో ఇంకా బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు వర్షిత కూడా తీసుకెళ్ళచ్చు. మన ఇలా పెట్టుకోవచ్చు. babbu కూడా ఎక్కడ పోయిండు?
ఇప్పటిదాకానే ఉండే నా కళ్ళ ముందర.
ఇంకో చెప్పాలా? ఎవరు చెప్తాను. babbu గారు ఎవరన్నా ఒక అమ్మాయిని తీసుకుని నాకు కలిసి పోతున్నాడు. కావాలంటే ఫోన్ చేయి, ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, చేస్తాడు కదా, చూడు లిఫ్ట్ చేయడు.
అన్న నువ్వు రియల్గా చూసినావా?
రియల్గా చూసా కాబట్టి నీకు చెప్తున్నా, లేకపోతే నేను చెప్తాను. లిఫ్ట్ చేసిందా?
అన్న పోయి చూద్దాం రా అన్న ఒకసారి.
అమ్మాయితో ఉంటే ఏం చేస్తావు?
మంచిగా ఉండదన్న. ఫస్ట్ అయితే
ఏం చేస్తావు ఇప్పుడు?
చూస్తా అన్న. ఫస్ట్ అయితే నువ్వు కానీ బండికి.
పోదాం.
ఇంకేం లేదు.
మీ అక్క వాళ్ళ
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
ఇంకా
ఇంకా
ఇన్స్టా ఐడి ఉందా నీకు? ఏమని ఉంటుంది?
ఎప్పటి నుంచి తెలుసు నేను నీకు?
ఎప్పటి నుంచో తెలుసు.
నంబర్ చెప్పు నీది. చెప్పు.
99 మా మమ్మీది.
మీ మమ్మీ అంటే నీ దగ్గర ఉండదా ఫోన్?
చూస్తున్నా చూస్తూనే ఉన్నా కనురెప్పైనా పడనీక.
ఎప్పటి నుంచి తెలుసు అంటే నేను నీకు ఎప్పటి నుంచి తెలుసు నీకు?
చాలా డేస్ నుంచో తెలుసు.
చాలా డేస్ నుంచా? ఇంకా ఫోటో దిగుదామా? ఇందక్కడిది మంచి రాలేదు, నిల్చొని దిగుదాం. నాకన్నా ఇటు ఉన్నావు.
మరి ఎప్పుడు హైట్ అవుతాను?
మన చేతిలో లేదు.
అంతేలే.
నువ్వు నాకన్నా హైట్ ఉన్నావు కదా, కష్టం అవుతుంది. ఇంకా ఏం తిన్నావు? ఏం కూరతో తిన్నావు?
ఏం తినలే అని చెప్తున్నా కదా, నిన్ను ఎప్పుడెప్పుడు కలవాలా అని వెయిట్ చేసి.
ఓ ఆడపిల్ల నువ్వర్థం కావా?
పోదాం వాళ్ళ రైడ్కి?
పోదాం.
అది ఫోన్ ఈడ ఏడా ఎక్కాలని. ఏడికి ఏడికి పోతున్నావు? ఏడికి వచ్చినావు నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు? ఎందుకు వచ్చినావు? ఏ నువ్వెవరు అసలు?
ఆయన ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసిండు.
ఎంతమందికి మెసేజ్ చేస్తావు?
నారా తిట్ట తగలెట్టాడా బ్రహ్మ.
ఎందుకు కొడుతున్నావు నువ్వు ఊరికే ఆయనని? ఏ నేను కొడితే ఎందుకు? నిన్ను కొడితే ఆమె ఎందుకు రియాక్ట్ అవుతుంది?
నాకేం తెలుసు?
కావాలంటే చూడు, నెంబర్ బిట్ ఉంది నాది.
అయ్యో అమ్మతో నంబర్ ఇప్పుడు వీడియో వేసుకున్నాం ఇది చూడు. ఇగో నిజంగా నంబర్ ఇప్పుడు వీడియో వేసుకుని ఇగో చూడు, ఇగో ఆమె పేరు జెస్సీ అంట, ఇగో సబ్స్క్రైబర్ అంట.
ఫీడ్ చేసుకున్నావు.
ఇప్పుడు ఫీడ్ చేసుకున్నా.
ఏం అవసరం లేదు, ఫస్ట్
ఆయననే అడిగిండు నెంబర్.
అయ్యో నంబర్ నేను అడిగిన కానీ
అయ్యో పాపం సారు ఇట్టాలకయ్యారు.
ఎందుకు ఫీడ్ చేసుకుని డిలీట్ చేయి, నా ముంగట డిలీట్ చేయి.
మాట్లాడుతుంటే అరే నీకేంది, నేను మాట్లాడతా.
ఏ నా ముంగట డిలీట్ చేయి. ఇంతైనా బుద్ధి ఉంది? ఎంతమంది అమ్మాయిలు కావాలి నీకు?
అమ్మాయిలు దోస్తులు నాకు కుట్టి అందరు. నువ్వు
అదే దోస్తులు ఎంతమంది కావాలా?
తిడుతున్నావు ఇప్పుడు ఏమైంది? నెంబర్ ఫీడ్ చేసుకుంటే
నా ఇష్టం
నీకేం తెలియదు, ఆగు.
ఆడాళ్ళంటే పూలు పళ్ళు, వీళ్ళని చూస్తే రాతలు మార్చేస్తారా?
అసలు ఈ దారికి ఎందుకు వచ్చినావు నువ్వు?
అరే నేను కలుస్తా అంటే ఇప్పుడు వచ్చినా.
నువ్వు నా ముంగటనే ఉండే ముందు.
అరే కలుస్తా అంటే వచ్చినా.
నేనేం కలవలే, ఆయననే వచ్చి
నువ్వు కూడా మాటలు మారుస్తూ. నేను
నా జీవితంతో ఆటాడుతావా?
నిజంగా నాకు తెలియదు. అరే నేను నీ నంబర్ లేదు, ఏమంటారు, నీ ఇన్స్టాగ్రామ్ ఐడియా లేదు నా దగ్గర.
ఇప్పుడు నేను చూపియాలా?
చూపి, ఏడుంది చూపి.
ఇటీ అసలు ఈ ఫోన్ ఎందుకు నీకు?
అయ్యో అయ్యో, ఎందుకు పడేస్తున్నావు?
ఈ ఫోన్ పని నా దగ్గర ఉంటుంది, నువ్వు ఆ తీసుకున్నావు అనుకో చూడు చుక్క చూపిస్తా.
ఏం తప్పు ఎవ్వరెక్కొద్దు.
నా బండి నా ఇష్టం, నువ్వు ఎవరు చెప్పనీకి?
అయితే నీ బండి నీ ఇష్టమైతే నువ్వు కొనుక్కోలే కదా.
నీదేంది బాబు, నువ్వు ఎవరు?
ఎవరు నీలా మనసే మార్చరు లేరా.
ఏంది నువ్వు ఎవరన్నా ఎందుకు ఎవరా?
ఎందుకు కొడుతున్నావు నువ్వు అసలు?
అరే నీకు పిచ్చి పట్టిందా అసలు?
నీకు పిచ్చి పట్టిందా?
ఫ్రెండ్షిప్ తెలుసా మరి నీకు?
నీకు తెలుసా ఫస్ట్? ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఊరికే ఎందుకు కొడుతున్నావు? హలో, ఊకుకు ఎందుకు కొడుతున్నావు ఆయనని? ఎవరు నువ్వు అసలు?
ఆమె ఆయన ఫ్రెండ్, నువ్వు నా దగ్గరికి రా.
ఆయన నీకు రెస్పెక్ట్ ఇస్తలేదు, ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నేను నీతో మాట్లాడతలే.
నేను నీతోనే మాట్లాడుతున్నా.
ఏ అమ్మ, నీతో పెట్టుకోవడం కూడా
నువ్వే అసలు ఎవరు నువ్వు?
నువ్వు కొట్టకు,
సైకోకే ఐకాన్ వే నువ్వు.
నార్మల్గా కలిసింది, నా ఇష్టం, నేను కలవద్దా ఇంకా నేను ఎవరితోనే?
అరే నువ్వు ఏమని చెప్పినా, నేను ఎవరితో కలవనని చెప్పినా కదా.
నీకేమైతుంది అసలు?
నా ఇష్టం, నేను కలుసుకుంటా, నీకేంది?
నీకేమైతుంది? ఎందుకు కొడుతున్నావు నువ్వు?
ప్రామిస్ ఎంత తెలివి ఉందా?
ఏనాడో కొట్టనికి రాక గుత్తే చచ్చిపోతా,
ఎందుకు కొడుతున్నావు నువ్వు నన్ను?
అసలు ఏంది నువ్వు?
నీకు ఎందుకు కొడుతున్నావు ఓకే నన్ను?
ఇప్పుడు వచ్చి మాట్లాడుకుంటే కూడా తప్పేనా?
ఆగు, నీకేం తెలియదు. నాకు తెలుసు.
నువ్వెట్లా ఆమె అట్లా, అర్థమైందా? నువ్వే వెళ్ళిపో, ఆమె వెళ్ళిపోతుంది, నువ్వు వెళ్ళిపో,
ఆమె వెళ్ళిపోమని.
నువ్వు వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో,
ఈ ఫ్రీడమ్ నువ్విచ్చిందే.
నీకేంది?
నువ్వు ఇప్పుడిప్పుడు కలిసిన అర్థమవుతుందా? నోరు మూసుకొని ఉండు.
ఆయన నిన్నే వెళ్ళిపోమంటుండు,
మెరిసే మల్లెల రాసో పక్క,
నిన్నే వెళ్ళిపోమంటుండు, నువ్వు పో.
ఏ నువ్వు
మానవ బాంబుకి డూపో పక్క, బతుకే బస్ స్టాండ్ అయిపోయింది లేరా దేకో.
ఆమెతోని.
అరే నా ఇష్టం, నేను వస్తాను.
సరే ఫోన్ నేను చెప్పేది నువ్వు ఫోన్.
నీకేమైతుంది? నీకేమైతుంది? వస్తే ఏంది ఇప్పుడు నువ్వేంది?
అరే నేను చెప్పేది నువ్వు ఎందుకు నొక్కుతున్నావు అంతగానం?
నూకుతా, నా ఇష్టం. ఏంది ఎందుకు కొడుతున్నావు ఆయన నూకే?
ఏ నాకు చెప్పు, జరుగు.
3Dలో చూస్తున్నారు హారర్ పిక్చరు.
నా ఇష్టం, నేను కొడతా బరాబర్.
అసలు నీకు ఆయన ఫ్రెండేనా? ఫ్రెండ్ అయితే ఎవరు కొట్టరు అట్లా.
కాదు, 4 months నుంచి ఆమె పరిచయం కదా, ఇప్పుడు ఎందుకు ట్రయల్ రైడ్ పోదాం అంటుంది, అప్పటి నుంచి ఎందుకు పోనంటుంది? ఇన్ని రోజు
అప్పుడు మా మమ్మీ వాళ్ళు పంపించలే కాబట్టి నేను పోలే, ఇప్పుడు పంపించి నేను పోతున్నా.
నిజం చెప్పాలి, ఆమె నాకు ఇప్పుడు పరిచయమైంది. నేను నువ్వు ఆమెతో అట్లా.
4 months నుంచి ఎందుకు అబద్ధం చెప్తున్నావు? నాకు 4 months నుంచి పరిచయం అని
మరి నువ్వు ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నావు?
అసలు నీకు తెలివి ఉందా?
నీకున్నా
అసలు నీకుందా?
మొన్న ఏమని అడిగినావు బాబా నువ్వు?
హలో, ఎందుకు కొడుతున్నావు నువ్వు ఆయన? ఎందుకు కొడుతున్నావు?
ఏ నువ్వు మధ్యలో రాకు,
నువ్వు మధ్యలోకి రాకు,
ఇలా చేస్తూ ఉంటే రాదా చిరాకే.
ఏ వాడికని నాకు.
రాకు. ఏ చల్,
అరే నీకు నీ ఒక్కదాంతోనే మాట్లాడాలా నేను?
ఏమైతుంది నీకు?
నీకేమైతుంది? కొడితే వస్తావు, నీ ఒక్కదాంతోనే మాట్లాడాలా?
నాతో మాట్లాడితే నీకేమైతుంది? నీకేమైతుంది?
నీ మిస్టేకే ప్లస్ అయ్యిందే.
సరే చెప్పు, చెప్పు, ఇంకేం చెప్పు.
ఫ్రెండ్ ఫ్రెండ్ లెక్కనే ఉండు, ఎక్కువ చేయకు.
ఇప్పుడు నేను చెప్తున్నా, మొన్నటిదాకా ఒక అమ్మాయితో మాట్లాడింది, ఇప్పుడు నువ్వు వచ్చినావా? ఇంకా ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు.
నేను ఎప్పుడైనా నువ్వు ఎవరు? అరే నువ్వు ఫ్రెండ్ ఫ్రెండ్ లెక్కనే ఉండు.
నా ఇష్టం అది.
అతిగా ప్రేమిస్తే ఫలితం శాపం.
ఏంది ఎందుకు వచ్చినావు ఇప్పుడు? వెళ్ళిపో, మేము పోతాం బయటికి.
నేను పోనీయా.
అరే ఆమె పాపం పోతుంది, ఆమె ఏడుకో బయటికి వెళ్ళిపోతుంది అంట.
సరే, నేను పైసలు ఇస్తా, ఆటోకి మాట్లాడుకొని వెళ్ళిపో.
ఆటో ఎందుకు పోతాం? మేము బైక్ పైన పోతాం. బైక్ లేదా?
అలా నువ్వు సరిపో.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, ఎందుకు వచ్చినావు?
నువ్వు వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపో.
ఎందుకు వచ్చినావు? ఎవరు తీసుకొని వచ్చారు నిన్ను ఇక్కడికి?
ఎవ్వరు తీసుకొచ్చిన మ్యాటర్ కాదు.
మళ్ళీ
ఏంది
ఇప్పుడు ఎందుకు నేను ఎంతమంది అమ్మాయి కావాలా ఆయనకి చెప్పు. అది నాకు కావాలా?
ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు కాదు.
నా హృదయమే తట్టుకోలేదే తట్టుకోలేదే.
ఏ నువ్వు ఆమె ఏమన్నా ఎక్కువ తక్కువ మాట్లాడకు, అర్థమైందా?
ఏంది? ఏం చేస్తున్నావు అసలు?
మేము పోతామే, ఎందుకు కొడుతున్నావు? ఏ, ఎవరు? నువ్వెవరు? హలో,
ఇట్లా మాట్లాడుతుంది చూడు.
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు మరి?
నీకు అసలు పో ఇక్కడ నుంచి, మేము పోవాలి బయటికి.
మా అమ్మని ఎందుకు మధ్యలో తీస్తున్నావు?
మరి ఎందుకు కోపం?
మా అమ్మని ఎందుకు మధ్యలో తీస్తున్నావు?
మరి ఎందుకు కొడుతున్నావు మరి?
నువ్వు అమ్మ దగ్గరికి ఎందుకు వస్తారు?
సరే నువ్వు ఎందుకు కొట్టినావు, ఎందుకు తిట్టినావు?
ఎందుకు తిట్టినావు?
ఎందుకు తిట్టినావు అంటే మా అమ్మ దగ్గరికి ఎందుకు వస్తారు? ఈడ మధ్యలో ఉండాలా?
కాబట్టి వచ్చిండు కదా, నువ్వు తిట్టినావు అనే వచ్చిండు.
నేను చెప్తుంది అసలు మా అమ్మ దగ్గరికి
సరే సారీ బై మిస్టేక్, వెళ్ళిపోయి ఇడికి. ఇట్లా కొడితే ఓడి రాడు, ఇట్లా పోతే ఓడి రాడు. ఫస్ట్ ఫోన్ ఇటు. ఫోన్ కడి ఫోన్ ఫోన్.
నేను ఇయ్యా. అరే నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? నా
అరే నేను కొట్టలేక బండిని కొడుతున్నా, ఫోన్.
ఏ నువ్వు నోరు మూయి.
పోతాం ఇప్పుడు, మేము పోతాం.
ఏం చేస్తున్నావు అసలు నువ్వు?
నువ్వేమంటున్నావు?
అరే ఎందుకు కొడుతున్నావు బాబు?
అసలు నువ్వు వెళ్ళిపోయి నుంచి వెళ్ళిపో.
నన్ను ఎట్లా కొడుతున్నావు మరి నువ్వు? అప్పటి నుంచి కొడుతున్నావు గప్పాప అనుకుంటే గప్పాప కొడుతున్నావు నన్ను.
అరే ఆమెతో కలిసి నువ్వు కూడా అట్లనే అయిపోయినావు.
మరి నన్ను ఎందుకు కొడుతున్నావు అప్పటి నుంచి?
కొడితే అప్ప 4 మంత్స్ నుంచి కొడుతున్నా. నువ్వు అప్పటి నుంచి పిల్ల రాగానే నువ్వు హుషారైనావు కదా.
4 మంత్స్ మరి అప్పటి నుంచి చూస్తున్నా కొడుతున్నావు.
పిల్ల ఎప్పుడు వచ్చిందో కానీ
ఇప్పుడే వచ్చిన.
వెళ్ళిపో. సరే దా పో, పోందా వెళ్ళిపో నువ్వు. కడి కడి
నువ్వు నా దగ్గరికి రాకు, ఇప్పటి నుంచి నాతో మాట్లాడు.
నా ఫోన్ ప్లీజ్ వెళ్ళిపో.
అసలు వెళ్ళిపోయి నుంచి ఫస్ట్ వెళ్ళిపోయి ఇక్కడ నుంచి.
ఫోన్
ఏ నువ్వు నా దగ్గరికి రాకు, అర్థమవుతుందా?
నా ఫోన్ కడి, నిన్ను కొడతా ఇప్పుడు. ఫోన్ ఫస్ట్ గమ్మున.
కొట్టేది?
నెత్తి వాళ్ళ కొడితే ఇప్పుడు దీంతో.
పలగొట్టు చూద్దాం, పలగొట్టు.
నెత్తి ఫోన్ వాళ్ళ కొట్ట వెళ్ళిపో.
అసలు నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఫోన్ ఇచ్చి వెళ్ళిపో, వెళ్ళిపో. ఎవరు పిలిచిర్రు అసలు నిన్ను?
ఓడి పిలిచింది నిన్ను ఇడికని.
దా మనం పోందా, మనం పోతాం, నాకు లేట్ అవుతుంది. మీ ఇంటికాడ వదిలేసి వెళ్ళిపోతా.
మేము పోతున్నాం,
వెళ్ళిపోండి పోండి.
ఫోన్ ఇచ్చిపో.
నేను ఎందుకు వెళ్ళాలి? వెళ్ళిపోండి.
దా ఎక్కుదా.
పోతా అన్నారు వెళ్ళిపోండి.
మేము పోతున్నాం.
మంచి షికార్లు తిరిగి వచ్చినాను, ఓకేనా?
ఓ
పోండి,
ఏంటో నీ ఇబ్బంది చెప్పై ఏమవుతోంది అంట.
ఫోన్ పోతాము.
వెళ్ళిపోండి.
ఫోన్ ఇయ్యు.
సరే దా, నిజంగా పోందా.
ఏ పో, ఎక్కు రాదు. ఆయన ఫోన్ గురించి నీకెందుకు అవసరమా? నోరు మూసుకొని పోవచ్చు కదా.
ఎక్కు.
ఏందసలు బుద్ధుందా?
అగో
బుద్ధుందా? నువ్వు
కొట్ట, నాకు కొట్టలేక కాదు,
ఏంది నువ్వు పొమ్మన్నప్పుడు ఏంది మళ్ళీ ఎందుకు వస్తున్నావు? ఫోన్ తీసుకున్నావు కదా, వెళ్ళిపోమన్నావు కదా, వెళ్ళిపో నువ్వు, మేము పోతాము.
మీరు పోవడం కాదు, జరగండి ఫస్ట్. నువ్వు నీకు నాకు సంబంధం లేదు, లింక్ లేదు, జరుగు.
పొమ్మన్నావు కదా ఇప్పుడు, మేము పోతాం. నీకు లేదు, మళ్ళీ ఎందుకు వచ్చినావు?
కొట్టుకొని చచ్చిపోరి, నేను పోతున్నా.
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
వస్తా, బరాబర్ వస్తా. నా ఇష్టం, మా ఫ్రెండ్ నా ఇష్టం అమ్మా,
నా ఫోన్ నేను పోతా.
నా ఫ్రెండ్ ఇప్పుడు నా ఫ్రెండ్, ఇప్పుడు నా ఫ్రెండ్ అయినా నీ ఫ్రెండ్ కాదు.
నీకేమైతుంది? ఇద్దరు ఫ్రెండ్స్ అలా. నువ్వు అన్నాను విలు, నువ్వు అన్నాను విలు.
ఇప్పుడు నీ ఫ్రెండ్ కాదు. నేను పిలువా? ఎందుకు పిలుస్తా?
నువ్వు నన్ను అన్నాను పిలువు.
నేను పిలువా.
ఆమె ఎందుకు పిలుస్తుంది? ఆమె పిలవదు, ఆ పిలవదు.
ఫస్ట్ నువ్వు పిలిచినాక నేను పిలుస్తా. నేను పిలువా.
నిన్నలా చూస్తుంటే అప్పుడే బాగుండేదే అట్టా ఇప్పుడు లేదే.
ఫోని
అంటున్నావు. ఇయ్యా ఇయ్యా ఇయ్యా.
ఎందుకు ఇయ్యో? ఇయ్యి ఇయ్యి అన్నప్పుడు ఇయ్యి ఇయ్యి, నాకు
అరే ఎందుకు కొడుతున్నావు babbu?
ఏ చాల్ గీశాల్ పక్కన పెట్టి మాటే వినుండ్రి.
ఎందుకు కొడుతున్నావు అసలు నువ్వు?
నా ఇష్టం. ఇయ్యి.
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు నువ్వు?
అది ఫోన్ అనుకుంటున్నావా? ఏం స్పంజ్ రాయి అనుకుంటున్నావా?
ఫోన్ ఎందుకు పడేస్తున్నావు? హలో, నువ్వు కొనిపించినావు ఫోన్ ఎందుకు పడేస్తున్నావు?
ఇక్కడి
ఒక్కొక్క ఫోన్లో ఆడబిడ్డ పడేసినావు.
నీ ఫోన్ పడేలా నేను.
నువ్వు ఆయన మా ఫ్రెండ్, నా ఫ్రెండ్, నువ్వు పో.
నువ్వు నోరు మూసుకొని పో మీ ఇంటికి. ఏనో ఏ పో నువ్వు అసలు.
ఏ
నువ్వు అసలు నువ్వు నీకు బుద్ధుందా అసలు? ఇన్ని
నీకుందా?
నడు, నేను పోతున్నా.
నీకుందా?
దా ఎక్కు దా.
మీ ఇల్లు ఎక్కడ నువ్వు వెళ్ళిపో, అర్థమవుతుందా? నువ్వు ఈడు ఉండొద్దు నా కళ్ళ ముంగట.
ఎందుకు నువ్వు వెళ్ళిపో.
ఇట్లా మాట్లాడితే ఎంత మంచిగా ఉంటుండే. ఊకే కొట్టి గిట్టి ఎందుకు మాట్లాడుతున్నావు మరి?
కాదు, ఆమె అప్ప నుంచి నువ్వు ఫస్ట్ నన్ను నూకింది కాబట్టి నీ కోపం వచ్చి నిన్ను కొట్టి నా కొట్టలేక.
సరే ఎందుకు కొడుతున్నావు నన్ను? ఆగా వచ్చుడు వచ్చుడు, నన్ను ఎందుకు కొట్టినావు?
ఎందుకు babbu అట్లా చేస్తావు?
ఉండాలా
ఆయన ఎందుకు మాట్లాడొద్దు నాతోని?
పాతలు మర్చిపోయాను,
ఎందుకు మాట్లాడొద్దు?
నాకు నీ ఎదురుగా ఉంటే మాటలు కూడా మాట్లాడనీకి వస్తలేదు తెలుసా.
నీకు అర్థం కాదు.
నువ్వు జర ఇడికని వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళిపో ఇడికాను.
మాట్లాడక మళ్ళీ నోరు మూసుకొని ఉండు, ఆమెతో మాట్లాడుకుంటా నేను.
మాట్లాడు, నువ్వు మాట్లాడు, వెళ్ళిపో, నేను మాట్లాడుకుంటాను. మా దోస్తో నువ్వు ఎందుకు మాట్లాడుకుంటున్నావు? వెళ్ళిపో నువ్వు.
ఇప్పుడిప్పుడు కలిసినారు మీరు, ఏంది
నువ్వు వెళ్ళిపో, మేము
మా ఇష్టం,
ఏం కథలు పడుతున్నారు?
వెళ్ళిపోవాలి, వెళ్ళిపో.
ఎప్పుడైనా కలుస్తాం, నీకెందుకు? నిజం చెప్పాలా, నీకన్నా ఆమె మంచిగా ఉంది, ఆమెతో మాట్లాడుకుంటా. నీకేంది ఏంది నీ తొందరల్లి?
నిన్ను చేరగా ఆగిపోని పయనం.
చూడు కాల్చుకొని నువ్వు ఇంట్లో ఇంత చేసినందుకు నా కళ్ళలో పడ్డాను, కాల్చుకొని నీకు ఏమంటారు నువ్వు ఇట్లా రగలాల అట్లా అని చెప్పి ఛానల్లో కూడా పట్టచ్చుకుంటా అన్న. ఏం ఆగో
అన్నా ఒప్పుకోడు, అర్థమవుతుంది.
చూసుకో, నీకు చుక్కలు చుక్కలు అనిపించకపోతే నా పేరు Babbu కాదు. రేపటి నుంచి నా ఛానల్లో కూడా వస్తుంది.
అర్థమవుతుందా? ఇమ్రాన్ ఒప్పుకోడు.
ఓరు ఎందుకు ఒప్పుకోడు?
ఒప్పుకుంటాడు. ఒప్పుకోడు.
ఎందుకు ఒప్పుకోడు?
ఒప్పుకోడు.
ఒప్పుకుంటే ఒప్పుకున్నప్పుడు
అప్పుడు చూద్దాం. అర్థమవుతుందా?
నన్ను కూడా అంతే ఒప్పుకుంటాడు.
ఎంత కష్టపడ్డాడు తెలుసా ఆయన?
అట్లనే కష్టపడతాడు.
ఏందక్క అలా చూస్తున్నారు?